హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? మళ్ళీ నవీ ముంబైలో ఒక కొత్త మంచి బ్యూటిఫుల్ ప్లేస్తో మీ ముందుకు వచ్చేసా. నేను ఇప్పుడు చూపించబోయే ప్లేస్ బేలాపూర్లో ఉంది. ఇది ఒక Buddhist temple. Belapur Navi Mumbai pagoda అంటే వస్తుంది గూగుల్లోని సెర్చ్ చేస్తే. ప్లేస్ అయితే చాలా పీస్ఫుల్గా ఉంటుంది. ఇదైతే ఒక పార్క్ టైప్లో ఉంటుంది. మ్యాక్సిమం అందరు లవర్స్ ఉంటారు ఇక్కడ. బుద్ధిస్ట్ టెంపుల్ కదా, పీస్ఫుల్గా ఉంటుంది అనుకుని సింగిల్గా మాత్రం రాకండి, ఎందుకంటే ఇవన్నీ చూసి చిరాకు వస్తుంది ముందు. కానీ ఇక్కడ కూర్చుంటే టైమే తెలియదు. ఆ ట్రైన్లు వెళ్తూ పోతూ ఇవన్నీ లోకల్ ట్రైన్స్. కరెక్ట్గా లోకల్ ట్రైన్ ట్రాక్ పైనే మనం ఉంటాము. అలా ట్రైన్ ఎవ్రీ 2 మినిట్స్కి ఒక ట్రైన్ వెళ్తూ వస్తూ ఉంటుంది. చాలా బాగుంటుంది వ్యూ అయితే. ఇంకా అక్కడ నుంచి మళ్ళీ ఇంకొంచెం పైకి వెళ్ళడానికి ఉంటుంది. కింద అయితే ఒక టెంపుల్ ఉంటుంది, అది బుద్ధిస్ట్ సంబంధించిందే. పైన అయితే మెయిన్ టెంపుల్ ఉంటుంది. పైన ఉన్న టెంపుల్లో ఒక ఫెసిలిటీ ఉందంట. ఎవరికైనా సన్యాసం ఎలా ఉంటుందో ట్రై చేయాలంటే వీళ్ళు 1 మంత్ పాటు రూము, ఫుడ్ అన్ని ప్రొవైడ్ చేస్తారు. మీరు అందులోనే ఉండి సన్యాసం ఎలా ఉంటుందని ఎక్స్పీరియన్స్ చేయొచ్చు. ఈ రోజుల్లో ఎవరైనా ఫోన్ లేకుండా ఉండగలుగుతున్నారా? ఒకవేళ ఉందాము, ఎక్స్పీరియన్స్ చేద్దాం అనుకుంటే ఎవరైనా మీకు దగ్గరలో ఉన్న బుద్ధిస్ట్ టెంపుల్కి వెళ్ళి ట్రై చేయండి. ఇదిగోండి, ఇదే పగోడా. ఇది కింద నుంచి అయితే బేలాపూర్ మొత్తం నుంచి, బేలాపూర్ నుంచి ఖార్ఘర్ నుంచి చాలా బాగా కనిపిస్తుంది. ఇది ఫ్రంట్ ఇక్కడ నుంచి కనపడలేదు కానీ చూడండి ఒకసారి ఎంత బ్యూటిఫుల్గా కనిపిస్తుందో. ఇదైతే కింద నుంచి పగోడా ఒక వ్యూ, ఇంత గోల్డ్ కలర్లో చాలా బ్రైట్ కనిపిస్తుంది. సరే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.